అల్లూరి జిల్లా మారేడుమిల్లికి వెళ్లిన మెడికోల విహారయాత్ర విషాదంగా ముగిసింది. ముగ్గురు గల్లంతు కాగా సోమవారం ఇద్దరి మృతదేహాలు లభ్యమయ్యాయి. స్థానికులు, స్నేహితుల వివరాల ప్రకారం ఏలూరులోని ఆశ్రమ్ కాలేజీలో ఎంబీబీఎస్ సెకండ్ ఇయర్ చదువుతున్న పద్నాలుగు మంది వైద్య విద్యార్థులు ట్రావెల్ వాహనంలో ఆదివారం వచ్చారు. మారేడుమిల్లి నుంచి చింతలూరు వెళ్లే అంతర్రాష్ట్ర రహదారిలోని జలతరంగిణి జలపాతం వద్దకు చేరుకుని అందులోకి దిగారు. ఒక్కసారిగా భారీ వర్షం కురిసింది. జలపాతం ఉధృతి పెరగటంతో ఐదుగురు కొట్టుకుపోయారు. గల్లంతైన వారిలో సౌమ్య, హరదీప్, అమృత, హరిణిప్రియ, గాయత్రి, పుష్ప ఉన్నారు. వీరిలో విజయనగరానికి చెందిన హరిణిప్రియ, గాయత్రి, పుష్పలను ఒడిశా నుంచి విహారయాత్రకు వచ్చిన ఇద్దరు యువకులు కాపాడి రంపచోడవరం ప్రాంతీయ ఆసుపత్రికి తరలించారు. హరిణిప్రియ పరిస్థితి విషమంగా ఉండటంతో రాజమహేంద్రవరం తరలించారు. గల్లంతైన వారి కోసం పోలీసులు, సిబిఈటి సిబ్బంది గాలింపు చర్యలు చేపట్టారు. సోమవారం ఉదయం సౌమ్య, అమృత మృతదేహాలు లభ్యమయ్యాయి. వాటిని రంపచోడవరం ఏరియా ఆసుపత్రికి తరలించారు.